బాధ్యతలు ఉన్నాయి, డబ్బు అవసరం ఉంది, మళ్ళీ అక్కడ చూసి ఏంటి కెరీర్లోని వచ్చిందంతా చేసుకెళ్ళాలి కదా.
లేదు, అది కాదండి. అదేమో అంటే ముందు ఒక <clears throat> మా సేయింగ్ ఉండేదండి ఆర్టిస్టులకి, ఏది వస్తే అది చేసేసి అనేవాళ్ళు అప్పుడు.
అవును.
బట్ ఏమవుతుంది, ఏది వచ్చినా చేసినా అంటే 10 సినిమాలు ఒప్పుకుంటే 10 సినిమాల్లో ఏదో ఒకటైనా హిట్ అవుద్ది కదా అనేది ఉంటుంది కదా.
అవును.
నాకు నిజంగా తెలుసు ఆ సినిమా ఫ్లాప్ అవుద్ది, అయినా ఎందుకు చేయాలనేది నా పట్టుదల ఉండేది. అదేలాగా నేను వదిలిన సినిమాలంతా ఫ్లాప్ అయ్యాయి, నేను ఇష్టం లేకుండా చేసిన సినిమాలంతా కూడా ఫ్లాప్ అయ్యాయి. నేను కరెక్ట్గా నేను నమ్మిన సినిమాలు మాత్రమే హిట్ అయ్యాయి. ఆ జడ్జ్మెంట్ అయితే ఉంది నాకు.
ఓకే.
సో అందుకని
బట్ డబ్బులు ఎలాగ జడ్జ్మెంట్ బాగానే ఉంది, నువ్వు జడ్జ్ అయితే ఓకే, ప్రొఫెషనల్గా
కరెక్టే. బట్ అది ఏంటో మరి ఎంత పిచ్చితనం అంటే ప్రొడ్యూసర్స్ వచ్చి అడిగినప్పుడు ఏమంటే ఈ స్క్రిప్ట్ బాగాలేదండి, వేరే స్క్రిప్ట్ చేయండి నా వాళ్ళకి అడ్వైస్ చేసేవాడిని నేను ఇనిషియల్గా.
<chuckles>
వాళ్ళు బయటికి వెళ్ళి ఈడెవడో
బయట వెళ్ళి వాళ్ళు నా మీద వచ్చేసి బ్యాడ్గా చెప్పేవాళ్ళు.
ఆ!
అంతే కదా.
అది నేను ఇలా చెప్పొద్దని చెప్పి చెప్పారు, అయినా కూడా చెప్పేవాడిని నేను. నా క్యారెక్టర్ నేను మార్చుకోకూడదని. ఇప్పుడు కూడా నేను చెప్తాను, బాగాలేదంటే బాగాలేదండి ఇది, మీరు జాగ్రత్త మీరు అని చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున మనం బాగుంది బాగుంది అని చెప్పేసి అందరిలో చెప్పేసి ఒక గుంపులో గోవిందలాగా వెళ్ళిపోయి, శివ కూడా అంతే కదా,
అంటే you become common among the herd లాగా అయిపోతావు.
నిజాయితీగా చెప్పాలి
Common, you also become common.
అంతే కదండి, మన ఐడెంటిటీ లేకుండా పోద్ది కదా. Shiva Balaji చెప్తానంటే ఏదో రీజన్ ఉంటుంది, ఒక డిసిషన్ తీసుకున్నంటే దానికి ఒక రీజన్ ఉంటుంది అనేది ఇప్పుడు అందరికీ స్ప్రెడ్ అయిపోయింది మా ఇండస్ట్రీలో.
Okay,
and straight forward అనేది అందరికీ తెలుసు, మీకు తెలీదా?
నాకు తెలుసు, నాకు.
ఆ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ పేరు వచ్చేసింది. ఇదంతా ఎందుకు వచ్చింది? Because I was stubborn, నేను ఇలాగే ఉంటానని. దానివల్ల అడ్వాంటేజ్ వచ్చినా అక్కడ నాకు అవసరం లేదని చెప్పి అలాగే ఉన్నాను. ఇప్పుడు మన SivaMadhu యూట్యూబ్స్లో కూడా ఎంతోమంది ప్రమోషన్స్ కోసం అడిగారు, మేము చేయమని చెప్పాము. ఎందుకంటే this is something personal, అంటే మమ్మల్ని పర్సనల్గా మమ్మల్ని నమ్ముతున్నారు, it's not a character. ఇది
మేము స్టార్ట్ చేసింది కోవిడ్ టైంలో. చాలా భయం ఉండింది జనాల్లో. ఆ భయం పోగొట్టాలి. అందరం టుగెదర్ ఉన్నాం, ఫ్యామిలీ ఉన్నాం, పిల్లలు అందరం టైం ఇవ్వలే అంటే యూజువల్‌గా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు కూడా ఒకే ఇంట్లో ఉండే ఆపర్చునిటీ వచ్చింది మనకి.
కరెక్ట్.
ఆ ఆపర్చునిటీని కూడా చాలా మంది భయపడిపోయి, అమ్మో! ఇంట్లో ఉండాలంటే కష్టంగా ఉంది.
అంటే 14 డేస్ ఇంట్లో ఉండాలంటే పానిక్ అయ్యేవాళ్ళు.
అవును, క్వారంటైన్లో ఉండడం వల్ల
ఆ! యాహ్!
చాలా మందికి ఇంట్లో ఉండడం నచ్చదు, పొద్దున్న లేస్తే బయటికి వెళ్ళిపోవాలి వాళ్ళు.
బయటకు వెళ్ళిపోవాలి.
అందుకని ఏం చేసేవాళ్ళు, టెర్రస్కి వెళ్ళి తిరిగేవాళ్ళు ఇంట్లో ఉండలేక.
<chuckles> సో, అలా అంతా కొంచెం ఉన్నప్పుడు మేము అనుకున్నాం, మేము ఊరికే పిల్లలతో కలిసి ఆడుకునేవి, ఏవో మేము వంటలు చేసేది, అట్లా ఊరికే చిన్న చిన్న పోస్ట్ పెడుతూ ఉండాను నేను. Just to spread the positive thing that
You can still enjoy.
you can still have, I mean enjoy this phase. There భయం ఉంది. బట్ అన్నీ హ్యాండిల్ చేసుకోవచ్చు. ఈ ఫేజ్ కూడా దాటేస్తాం.
దిస్ అది ఒక సేయింగ్ ఉంటుంది కదా, this shall pass to అనేది ఉంటుంది.
ఇది
ఇది కూడా వెళ్ళిపోతుంది, అన్ని ఒక సర్కిలే అంతే. వస్తుంది, ఏదైనా వెళ్ళిపోతుంది, మళ్ళీ ఏదో కొత్తది వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. సో పానిక్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో మేము ఎలాగా పిల్లలతో టైం స్పెండ్ చేసినా అలా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. మెల్లమెల్లగా అలా యూట్యూబ్ స్టార్ట్ చేయడం, అది కూడా ఆడియన్స్ అడిగే స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో స్టార్ట్ చేశాక అది ఇన్స్టెంట్గా the love and affection, వాళ్ళు మమ్మల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగా ఓన్ చేసేసుకున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.